ప్రతి ఏడాది కూడా నేను సర్వదర్శనంలోనే దసరాలో దర్శనానికి వస్తూ ఉంటాం ఈ రోజున వినాయకుడి గుడి దగ్గర నుంచి దర్శనానికి వస్తే ఈ రోజున మరి ఇప్పటికే రెండు గంటల పదిహేను నిమిషాలు పైన పట్టింది సర్వదర్శనం దర్శనం చేసుకోవడానికి మరి ఎందుకు క్యూ లైన్లు చాలా నిదానంగా నడుస్తూ ఉన్నాయో సామాన్య భక్తులకి ఎందుకు సౌకర్యం అనుకున్నత స్థాయిలో కల్పించలేకపోతూ ఉన్నారో అధికారులు కూడా సమాధానం చెప్పాలి ఈ రోజున మీరు చాలామంది నాతో చెప్పారు నిన్న కలెక్టర్ గారు మరి ట్యూ లైన్లో వచ్చారు ఇవాళ కూడా ఉచిత దర్శనంలో కలెక్టర్ గారు వచ్చారని చెప్పారు కలెక్టర్ గారి ఏమేం లోపాలు ఆయన గుర్తించారు ఏ విధంగా సామాన్య భక్తులకి పెద్ద బీట ఇస్తార వేసి దర్శనం చాలా వేగంగా కల్పిస్తారో ఆయన కూడా ఒక సూచనలు అధికారులందరూ కూడా చేయాలి మరి మేమైతే చూసాం ఎక్కడ కూడా సామాన్య భక్తులకి సౌకర్యాలు కల్పిస్తున్నామని ప్రచారం చేసినంతగా ఇక్కడ సౌకర్యాలు అయితే లేవు నేను నడిచి వచ్చిన దగ్గర మూడు వందల మీటర్ల దగ్గర మాత్రమే కొద్దిగా మంచిన పాలు అందజేస్తున్నారు కానీ ట్యూ లైన్లో ఎక్కువగా ఎక్కడ మరి ప్రజలకి సౌకర్యాలు భక్తులకి సౌకర్యాలు అనేది కనబడలేదు ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వినియోగం చాలా విపరీతంగా ఉంది ఎక్కడ చూసినా కొండ మీద ప్లాస్టిక్ వినియోగం విపరీతంగా ఉంది దీన్ని నియంత్రించాలి ట్యూ లైన్లో కూడా మీరు చూసుకోవచ్చు వీడియోలు పంపిస్తా కుక్కలు కూడా అక్కడ రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితి క్యూ లైన్స్ ట్యూ లైన్స్లో కుక్కలు కూడా ఈరోజున రెస్ట్ తీసుకునేటి పరిస్థితి ఇంత అధ్వానంగా మరి పర్యవేక్షణ ఉందంటే దీనికి బాధ్యులు ఎవరైనా చేస్తారు కూడా అధికారులకు సమాధానం చెప్పాలి ముఖ్యంగా మేము మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రంలో రైతులు మహిళలు యువత అన్ని వర్గాల ప్రజలు కూడా ఆనందంగా ఉండాలి పేద సామాన్య వర్గాలకి మంచి జరిగేలాగా పాలన సాగాలని అమ్మవారిని కోరుకున్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై కోట్ల రూపాయల ఆలయ అభివృద్ధికి నిధులు కేటాయించారు మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని హెచ్డి చిన్ని గారు కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తాను ఆయన కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేయించాలి దీంతో పాటుగా మరి కాశీకి వారణాసి ఎక్స్ప్రెస్ షిర్డికి షిరిడి ఎక్స్ప్రెస్ మరి తిరుమల తిరుపతికి తిరుమల ఎక్స్ప్రెస్ ఉన్నాయి మరి ఇంత పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఉపరాష్ట్రపతి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు దర్శనం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి ఖ్యాతి పెంచేలాగా ఇంద్రకీలాద్రి ఎక్స్ప్రెస్ అని ఒక ట్రైన్ కూడా నామకరణం చేస్తే బాగుంటుంది ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యామ్నాయ దారిని కూడా మరి ఈ రోజున కుమరిపాలెం నుంచి ఏర్పాటు చేస్తే బాగుంటదని కూడా నేనైతే అనుకుంటున్నాను సామాన్య భక్తులకి సౌకర్యాలు కల్పించాలి లేకపోతే రాబోయే మూడు నాలుగు రోజులు చాలా ఇబ్బంది ఉంటుంది వీఐపీ భక్తుల దర్శనం పేరుతో ఇష్టానుసారం అక్కడ సామాన్య భక్తులకు ఇబ్బంది కల్పిస్తూ ఉన్నారు దీని మీద కూడా అధికారులు దృష్టి సారించాను